హిందూపురంలో దాదాపు 200 విగ్రహాలు నిమజ్జనానికి బయలుదేరుతున్నాయి. గుడ్డం రంగనాథ స్వామి కోనేరు దగ్గర ఈ నిమజ్జనం ప్రాసెస్ అనేది జరుగుతుంది. మా పోలీస్ బందోబస్తు కూడా పటిష్టంగా పెట్టడం జరిగింది. దాదాపు 1200 మంది పోలీస్ పర్సనల్ రాబోతున్నారు ఈ నిమజ్జనానికి. అట్ the same time ఈ ట్రాఫిక్ డైవర్షన్స్ కూడా మీరు దృష్టిలో పెట్టుకొని రేపు హిందూపురంలో ట్రాఫిక్ మూవ్మెంట్ అనేది దాన్ని బట్టి రెగ్యులేషన్ అనేది జరుగుతుంది. ముఖ్యంగా అనంతపురం వైపు ట్రాఫిక్ మళ్లింపు అనేది ఉంటుందండి. అనంతపురం వైపు నుండి వచ్చు ఆర్టీసీ బస్సులు ఏవైతే ఉన్నాయో ఆర్టీసీ బస్ స్టాండ్ వరకు మాత్రమే వస్తాయి కానీ ఆ తర్వాత సిటీలో టౌన్లోకి రానివ్వడం జరగదు. మరియు గోరంట్ల వైపు నుండి వచ్చే ఆర్టీసీ బస్సులు మాత్రమే వస్తాయి కానీ వేరే ఎటువంటి వాహనాలు కానీ హిందూపురం టౌన్లోకి రానివ్వము. లేపాక్షి వైపు నుండి వచ్చే ఆర్టీసీ బస్సులు చోళ సముద్రం క్రాస్ నుండి హైవే మీదుగా కొత్త హిందూపురం పట్టణం వైపుకు రావడం జరుగును. అంతేగాని ఎట్టి పరిస్థితులను మల్లిరెడ్డిపల్లి గ్రామం నుండి హిందూపురం పట్టణంలోనికి అనుమతి లేదు. మరియు బెంగళూరు వైపు ట్రాఫిక్ మళ్లింపు కూడా ఉన్నది. ఆటోనగర్ క్రాస్ నుండి రహమత్పురం సర్కిల్ మీదుగా అండర్ పాస్ బ్రిడ్జ్ కింద నుండి కొత్త బైపాస్ మీదుగా శ్రీకంఠపురం సర్కిల్ మీదుగా చోళ సముద్రం క్రాస్ మీదుగా సిరా హైవే గుండా అనంతపురం వైపు కానీ లేదా కోడికొండ వైపు కానీ వెళ్ళవలసి ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోని హిందూపురం టౌన్కి రానివ్వము. మడకశిర వైపు ట్రాఫిక్ మళ్లింపు కూడా మీరు దృష్టిలో పెట్టుకోవాల్సింది. అటువైపు నుంచి వచ్చే ఆర్టీసీ బస్సులు కూడా సేవా మందిర్ క్రాస్ వరకు మాత్రమే అనుమతించబడతాయండి. ఇది ట్రాఫిక్ రెగ్యులేషన్స్. మరియు టౌన్లో కూడా మధ్యాహ్నం 12 గంటల నుంచి దయచేసి మీరు వాలంటీర్గా మీ షాప్స్ క్లోజ్ చేసుకుంటే మాకు కూడా సహకరించిన వారు అవుతారండి. మరియు షాప్సే కాకుండా మిగిలిన ఎనీ ఎస్టాబ్లిష్మెంట్ కూడా క్లోజర్లో పెట్టుకొని పండగను ఎంజాయ్ చేయాల్సిందిగా కోరుతున్నాము. At the same time emergency సర్వీసెస్కి మాత్రమే ఉంచుకొని ఎమర్జెన్సీ మూమెంట్ మాత్రమే మీరు దృష్టిలో పెట్టుకొని బయటికి వచ్చి మిగిలిన వాళ్ళంతా ఈ వెహికలర్ మూమెంట్స్ మీరు దయచేసి స్టాప్ చేయగలిగితే, మీ సొంతంగా మీరు దాన్ని కంట్రోల్ చేసుకోగలిగితే రేపు నిమజ్జనం ప్రాసెస్ చాలా బాగా జరిగే అవకాశం ఉంటుంది. మరియు ఈ ఆల్టర్నేట్ మేము బందోబస్తులో భాగంగా ఈ ఆల్టర్నేట్ లైటింగ్ సిస్టమ్ కూడా పెట్టుకున్నామండి. ఈ హిందూపురం టౌన్లో కూడా ఎక్కడెక్కడైతే లైటింగ్ డౌన్ అవుతుందో కొన్ని మంచి మంచి జంక్షన్స్లో, పెద్ద పెద్ద జంక్షన్స్లో మేము ఆల్టర్నేటివ్ లైటింగ్ సిస్టమ్ కూడా పెడుతున్నాము. మరియు లాస్ట్ టైం ఏవైతే ప్రాబ్లమ్స్ క్రియేట్ అయినాయో నిమజ్జనం ప్రాసెస్లో మనం సమితి వాళ్ళతోనూ మరియు అన్ని మతాల వాళ్ళతోనూ మీటింగ్ పెట్టి, అన్ని విగ్రహాల వాళ్ళతోనూ మీటింగ్ పెట్టి ఆ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేయడం జరిగింది. సో ఈసారి పీస్ఫుల్గా జరుగుతుందని మేము ఆశిస్తున్నాము. షాప్స్ అన్ని మీరు క్లోజ్ చేయడమే కాకుండా ఎవరైతే విగ్రహాలు డీజే అని లౌడ్ సిస్టమ్స్ పెట్టుకుంటారో, లౌడ్ స్పీకర్స్ కానీ ఇవన్నీ నైట్ 10కి ఖచ్చితంగా క్లోజ్ అయ్యేటట్టు చూసుకోండి. Because మీరు మధ్యాహ్నం నుంచి నైట్ 10 వరకు ఎంజాయ్ చేస్తారు. 10 తర్వాత దయచేసి చాలామంది నిద్రపోతారు. ప్లస్ చాలామంది డ్యూటీ చేయడానికి వచ్చిన పర్సన్స్ కూడా ఉంటారు. వాళ్ళకి ఎటువంటి అసహనం కానీ ఎటువంటి ఇబ్బంది కలుగ చేయకుండా నైట్ 10కి ఎట్టి పరిస్థితుల్లో క్లోజ్ చేయడం జరుగుతుంది. మీరు కూడా దానికి మాకు సహకరించాలని కోరుతున్నాము. మా పోలీస్ తరపు నుంచి కంట్రోల్ రూమ్ కూడా పెడుతున్నామండి. కంట్రోల్ రూమ్ నెంబర్స్ కూడా మీరు నోట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. 9440164461 ఇదొక నెంబరు. మరియు 9676090559. ఇవి కాకుండా మా పోలీస్, మా ఆఫీస్ నెంబర్లు కానీ మరియు ఇక్కడ ఉన్న మా సిఐ నెంబర్లు కానీ మీ అందరికీ అందుబాటులో ఉన్నాయి. మరియు ఈ నిమజ్జనం కూడా రేపు ఈ సంవత్సరం మనకు శుక్రవారం వచ్చింది. ఈ శుక్రవారం నిమజ్జనాన్ని కూడా మీరు దృష్టిలో ఉంచుకొని సంయమనం పాటించి మన హిందూపురానికి శాంతిపురం అనే పేరు సుస్థిరంగా మీరు ఖచ్చితంగా పాటిస్తారు, వచ్చేలా చేస్తారని ఆశిస్తూ పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి మేము ఆశిస్తున్నామండి. Thank you. Friday prayers దాదాపు 2 ఓ క్లాక్ అయిపోతాయండి. సో ఆ తర్వాత మనం ప్రాసెస్ కొంచెం ఈ మూమెంట్ అనేది గట్టిగా స్టార్ట్ చేసి ఎర్లీ మార్నింగ్ 5 అంతా మనం కంప్లీట్ చేయాలని చూస్తున్నాము ఈ నిమజ్జనం ప్రాసెస్ని. At the same time MGM school దగ్గర ఎక్కడైతే మనము నిమజ్జనం పాయింట్కి వెళ్ళే ఎంట్రీ పాయింట్ ఉందో అక్కడి నుంచి టూ వీలర్స్ కూడా మేము అలౌ చేయడం లేదు. ఎందుకంటే లోపల వెహికల్ మూవ్మెంట్ అంటే నిమజ్జనానికి వచ్చే వెహికల్ మూవ్మెంట్స్ అన్ని మేము రెగ్యులేట్ చేయాలి, అక్కడ ఇబ్బంది కలగకుండా ఉండాలి కాబట్టి టూ వీలర్స్ కూడా మేము అలౌ చేయట్లేదు. బయటే పార్కింగ్ చేసుకొని కొంత దూరం నడవగలిగితే మీరు పండగను కూడా ఎంజాయ్ చేస్తారు. ఇది దయచేసి ఈ విషయంలో మాకు కోఆపరేట్ చేస్తారని కోరుకుంటున్నాము.